తీర్థాని సాగరే
సాగరే సర్వ.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి నిర్మల్ జిల్లా దిలార్పూర్ మండలము గుండంపల్లి గ్రామంలోని మల్లన్న దేవుడి కళ్యాణం అయితే జరగబోతుంది. ఓకే, చూసేద్దాం రండి. నాతో పాటు మీరు చూసేయండి. ఓకే రండి చూద్దాం, గుడి లోపలికి అయితే వెళ్దాం.
అధిబ్రువన్ అయం బ్రహ్మణస్పతిః. ఇప్పుడు రెండవ కోరిక స్వామివారికి చెప్పండి అందరూ కూడా. శ్రియో మే కామః సమృద్ధ్యత. శ్రీ అంటే ఏమిటి అని అంటే సంపదలు. మనకు అష్టైశ్వర్యాలు ఉన్నాయి కదా, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఇట్లా అన్ని లక్ష్ములు, అష్టలక్ష్ములు ఉన్నాయి కదా. ఆ అష్టలక్ష్ములు ఎవరింట్లో అయితే కావాలని మనం ప్రతి ఒక్కరు కోరుకుంటారు కదా. మరి అలాంటి సంపదలన్నీ మనకి ఎప్పటికీ అనుగ్రహించాలి దేవుడు అని చెప్పేసి అని శ్రియో మే కామః సమృద్ధ్యత, శ్రియో మే కామః సమృద్ధ్యత. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇక మూడవది ఏమిటండి అని అంటే యశో మే కామః సమృద్ధ్యతాం. చెప్పండి అందరు కూడా, యశో మే కామః సమృద్ధ్యతాం. నాకు మంచి పేరు వచ్చేటట్టుగా అనుగ్రహించాలి, ఆశీర్వాదం ఇవ్వాలి. మంచి పేరు రావాలంటే ఏం చేయాలి? మంచి పనులు చేయాలి. మంచి పనులు చేయాలంటే మంచి పనులు చేయాలనే బుద్ధి పుట్టాలి. మంచి పనులు చేయాలనే బుద్ధి పుట్టాలంటే భగవంతుడు మనకు అట్లాంటి బుద్ధిని ప్రసాదించాలి. అవునా కదా? మంచి పేరు అంటే వట్టి వట్టిగా రాదు, మంచి పనులు చేస్తే వస్తుంది. మంచి పనులు చేయాలంటే భగవంతుడు మనకు అట్లాంటి మంచి పనులు చేసేటట్టుగా బుద్ధి పుట్టియాలి. కాబట్టి మనం ఇప్పుడు స్వామివారిని అదే కోరుకుంటున్నాం. ఓం శో మే కామః సమృద్ధ్యతాం. ఇక నాలుగవది చెప్పండి అందరూ కూడా, యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. అంటే యజ్ఞం చేసేటువంటి అనుగ్రహాన్ని ఇవ్వాలి. యజ్ఞం అంటే అట్లా దేవుడికి చేసే యజ్ఞమే యజ్ఞం కాదు, భూత యజ్ఞం అని ఒకటి ఉంటుంది. మనకు మూడు రకాల యజ్ఞాలు ఉన్నాయి. దేవయజ్ఞం అంటే దేవుడికి ఇట్లా గుండం కట్టి దాంట్లో అగ్నిని స్థాపన చేసి నెయ్యిని వేసి అదొక యజ్ఞం, దేవయజ్ఞం. ఇంకో రెండో యజ్ఞం ఉన్నది భూత యజ్ఞం. భూత యజ్ఞం అంటే ఏమిటి అని అంటే పంచభూతాలతో సమానమైనటువంటి, అంటే పంచభూతాత్మకమైన జీవరాశులు ఉన్నాయి కదా, పశువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, చిన్న చిన్న జీవాలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఆత్మస్వరూపంగా భావించాలి. మనకెట్లా ఆత్మ ఉన్నదో వాటిలలో ప్రాణం ఉన్నదని భావించాలి. కాబట్టి పక్షులకు ధాన్యం పెట్టాలి, ఏదన్నా నీళ్లు పెట్టాలి. ఎండాకాలం వచ్చిన పక్షులకి నీళ్లు పెట్టాలి, దాన్ని భూత యజ్ఞం అంటారు. అదేవిధంగా ఇంటికి అనుకోకుండా అతిథులు వస్తారు, తెలియకుండా వచ్చిన వాడు దప్పికతోటి వస్తాడు, ఆకలితోటి వస్తాడు. వచ్చినోడిని వచ్చినట్టే చూడద్దు. సాధారణంగా ఏం చేస్తారంటే ఇంటికి రాగానే మనం అరుచుకున్నాడు అనేది మన దగ్గర పద్ధతి ఉన్నది, కానీ కొంతమందికి ఆ అలవాటు లేదు. వచ్చిన ఎంతసేపు కూర్చున్నా ఎప్పుడు పోతాడని చూస్తారు తప్పించి నీళ్ళు తాగుతావా, చాయ్ తాగుతావా, అన్నం తింటావా అనరు. అంటే యజ్ఞం అంటే అదే భూత యజ్ఞం అంటే ఇంటికి వచ్చినటువంటి అతిథి సత్కారం. మనకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అన్నారు. అనుకోకుండా ఎవరైనా మన ఇంటికి వస్తే, అడుక్కుంటూ ఎవరైనా వచ్చినా సరే అభ్యాగతి అంటారు. అడుక్కుంటూ వచ్చిన వానికి ఏదైనా ఇచ్చి పంపించాలి, అనుకోకుండా ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకు కూడా ఏదైనా పెట్టి పంపించాలి. దాన్నే భూత యజ్ఞం అంటారు. అలాంటి యజ్ఞం దేవయజ్ఞం దేవుడి కోసం చేసేది, భూతయజ్ఞం అనుకోకుండా వచ్చినటువంటి అతిథులకు పశుపక్షులకు చేసేది. ఇంకొక యజ్ఞం ఉన్నదండి, ఇది ఇంపార్టెంట్ యజ్ఞం. మీ అందరికీ వంటలు ఆకలి అవుతున్నట్టున్నది. పితృయజ్ఞం అంటారు. పితృయజ్ఞం అంటే జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు సేవ చేయాలి. బతుకున్నప్పుడు సేవ చేయాలి, చనిపోయిన తర్వాత చేసేటువంటి ఉత్తర క్రియలు చాలా అద్భుతంగా చేయాలి. అది పితృయజ్ఞం. ఇట్లా మూడు యజ్ఞాలు ఏవైతే ఉన్నాయో వీటిని యజ్ఞం అంటారు. అలాంటి అధికారాన్ని, అలాంటి బుద్ధిని మనకు భగవంతుడు ప్రసాదించాలని యజ్ఞో మే కామః సమృధ్యతాం. పశుమాన్ భవతి చంద్రమాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి. స్వామివారికి అమ్మవార్లకు పూలమాలలు సమర్పిస్తున్నారు. వీటిని దర్శించి నమస్కారం చేసుకోండి ఒకసారి. ఆయనేతే పరాయనే ధూర్వా ఆరోహంతు పుష్పినీః. ఆయనేతే పరాయనే ధూర్వా ఆరోహంతు పుష్పినీః. హృదాశ్చ పుండరీకాణి సముద్రశ్చ గృహాయిమే. పుష్పావతి ప్రసూవతి ఫలనీరఫలావృత అశ్వా ఇవ చత్వరేర్వీరుదపారయిష్ణవః. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తా సర్వా వేద విదు బ్రాహ్మణే వసంతి. తస్మాత్ అక్కడ యో why తాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ
బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
భాగధేయేనైవైనం ప్రణయతి.
బ్రాహ్మణ ఆయుషే య ఉద్ధరేత్.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. ఒక ఐదుగురు ముత్తైదులు రావాలమ్మ, ఒక ఐదుగురు ముత్తైదులు రావాలి.
ప్రసూతాస్తానో ముంచన్త్వగుంహసః. अस्माकं ధియో ధర్మాదిగోచరాः ప్రేరయత్యసేద్భర్గాద్వరేణ్యముపాస్మహే. ప్రాణోపానవ్యానోదానసమానः నైవేద్యం నివేదయామి.
నీరాజనం.
దదాతి.
ద్రవ్యోసానీతి.
ఏకదా బ్రహ్మణోపహరతి.
ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళయే కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం.
జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళిహే కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం.
అష్టమూర్తయే భుజంగహారమకుట శోభితాయ దుష్టదానవాంతకాయ శిష్టమంగళం.
జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళహే కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం. భయ నివారణాయ మాం పాహి మంగళం. జయ
పరమహంస సారంగ పాణయే దిగంబరాయ నిరతిశయానందరూప నిత్యమంగళం.
జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళిహే కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం.
భూతనాథ మంత్రకూట
మారామహారతి
శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీర గైకొను మారామహారతి.
దుర్గాయని తలచి నీ తోడు కొరకు పిలచి దుర్గమ సంసార విపిన వీధులందు నిలచి ఎల్ల జనులు భక్తి తోడ యొసగుచుందురు
కల్లగాదు శుభములనే అందుకుందురు.
శ్రీకాళి శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి
ప్రేమ మీర గైకొను మారామహారతి.
సర్వమంగళ శివే సర్వార్థ సుసాధికే శరణ్యే నారాయణి శ్రీ త్ర్యంబికే.
నిండు గుండె తోడ నమస్కారమమ్మా, నిండవు బ్రతుకది నీ ఉపకారమమ్మా.
శ్రీకాళి
శ్రీలక్ష్మి శ్రీ సరస్వతి ప్రేమ మీర గైకొను మారామహారతి.
హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి.
అధవ్యోసానేతే ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.
ఏకదా బ్రహ్మణముపహరతి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం
భవానీ సహితం నమామి.
నీరాజనం సమర్పయామి. అంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం
ధారయామి.
మల్లన్న భగవాన్ కీ ఎల్లమ్మ మాతా కీ ఎల్లమ్మ మాతా కీ ఓం నమః శివాయ.
జై. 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 ఓం నమః శివాయ.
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 ఓం మంత్రపుష్పం అదైతం విష్ణవే చరుణ్ నిర్వపతి.
ప్రచోదయాత్.
దేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తన్నో రుద్ర ప్రచోదయాత్. తన్నో దుర్గ ప్రచోదయాత్. తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
ఓం భవా
నమః. ఓం భస్మోద్ధూళిత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం స్వరమయాయ నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరిశాయ నమః. ఓం అనగాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిధన్వనే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృత్తివాససే నమః. ఓం పురారాతయ నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్గురవే నమః.
ఓం నమః శివాయ.
ఓం వ్యోమకేశాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం మహాసేనజనకాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం చారువిక్రమాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం భూతపతయే నమః.
ఓం నమః శివాయ.
ఓం స్థానవే నమః.
ఓం నమః ఓం నమః శివాయ.
ఓం బహిర్బుద్ధ్యాయ నమః. ఓం దిగంబరాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం అష్టమూర్తయే నమః.
ఐసర్.
ఓం నమః శివాయ. ఓం శాశ్వతాయ నమః.
ఓం నమః శివాయ. నమః శివాయ.
ఓం శ్రీ భవానీ జై.
సీతమ్మ మాతా కీ సీతమ్మ మాతా కీ
జై. జై. అస్య శ్రీదేవోత్తమే దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ తత్వస్వరూప ఓం నీలే పురోహితం యజ్ఞస్య దేవరుద్రం హోతారమత్నాతామం దేవతా సార్వభౌమ సకల నిషలంక స్వరూప ఆతయే నిహోతా సత్సి బర్హిషే.
అఖిలాండ కోటి బ్రహ్మాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం స్వస్తి షణ్ణో దేవీరభిష్టయ ఆపో భవంతు పీతయే.
విశ్రవంతు నః.
అందరూ చేతులు జోడించండి. స్వామివారి యొక్క కళ్యాణోత్సవం సందర్భంగా స్వామివారికి నీరాజనము, తర్వాత చతుర్వేద సమర్పణ పూర్తయింది. అందరూ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మల్లన్న దేవ యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనేన ప్రథమ వార్షిక
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మల్లన్న దేవ యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనేన ప్రథమ కేతమ్మ సహిత మల్లన్న దేవస్య కళ్యాణ మహోత్సవ కర్మణి ఆచరిత పూజ సంపూర్ణ సకల పుణ్యఫల అవాప్తి అస్తు.
సహిత మల్లన్న దేవస్య కళ్యాణ మహోత్సవ కర్మణి ఆచరిత పూజ సంపూర్ణ సకల పుణ్యఫల అవాప్తి అస్తు. సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు.
సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు.
మల్లన్న భగవానుకి పెద్ద మనుషులు ఒక్కొక్కరు వచ్చి ఇక్కడ దండం పెట్టేసి పోండి.
జై. ఓం అన్న బ్రహ్మేతి వ్యజానాత్ అన్నాధ్యేవ ఖల్విమాని భూతాని జాయంతే అన్నేన జాతాని జీవంతి అన్నం ప్రయంత్యపి సంవిశంతీతి తద్విజ్ఞాయ పునరేవ వరుణం పితరముపససార అదేహి భగవో బ్రహ్మేతి తగుంహోవాచ తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ తపో బ్రహ్మేతి స తపో తప్యత స తపస్తప్త్వా ప్రాణో బ్రహ్మేతి వ్యజానాత్ ప్రాణ మనో బ్రహ్మేతి వ్యజానాత్ మనసో హ్యేవ ఖల్విమాని భూతాని జాయంతే మనసా జాతాని జీవంతి మనః ప్రయంత్యపి సంవిశంతీతి తద్విజ్ఞాయ పునరేవ జీవంతి విజ్ఞానం ప్రయంత్య తగుంహోవాచ తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ తపో బ్రహ్మేతి స తపో తప్యత.
ఒక్కొక్కరు వచ్చి దేవుడు పాదాల దగ్గర వేయాలి, దేవుళ్ళ మీద కాకుండా ఆడ పాదుకలు ఉన్నాయి, పాదుకల మీద అక్షంతలు వేసి దండం పెట్టి పోవాలి. ఒక్కొక్కరు వరుస క్రమంలో వచ్చి దండం పెట్టుకొని పోవాలి. దేవుడి కళ్యాణం సందర్భంగా ఒక పెద్ద మనిషి కూర్చోరు, కట్నాలు కల్పించే వాళ్ళు పెద్ద మనుషుల దగ్గర కల్పించాలి.